శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ గోవిందరాజు 9703930797.
ఛానల్లోకి స్వాగతం అండి. తులారాశి వారి జాతకులు ఈ రోజున మీరు ఒకటికి పలుమార్లు ఆలోచించి జాగ్రత్తలు తీసుకోకపోతే గనక మీ వల్ల ఇరువురికి నష్టం జరగబోతుంది. అంటే మీకు ఎదుటి వారికి కూడా నష్టం జరగబోతుంది. అయితే మీ వల్ల నష్టం కలగబోతున్న వారు ఎవరు, అసలు ఏం జరగబోతుంది, ఇరువురికి ఏ విధమైన నష్టం అనేది జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి వారి జాతకులు మీరు చాలా వరకు కూడా మంచి మనస్కులే. ఎదుటి వారికి ఏ కష్టాన్ని కూడా కలిగించే తత్వం అస్సలు ఉండదు. అయితే ఈ రాశి జాతకులు ఏమిటంటే మంచి మనసుతో ఆలోచిస్తారు. ఎదుటి వారికి మంచి చేయాలని చూస్తారు. వారి ఆపద మీ ఆపదగా భావిస్తారు. అయితే ఎన్ని సద్గుణాలు ఉన్నప్పటికీ కూడాను ఒక అవలక్షణం కూడా ఉంటుంది వీరికి. మనోచాంచల్యత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తుంటారు. అంటే ముందుగా మాట ఇచ్చేస్తారు, ఆ తర్వాత పర్యవసానాలు ఆలోచిస్తారు, అప్పుడు ఆ మాటను మార్చేస్తూ ఉంటారు. ఈ రోజున ఈ యొక్క తత్వం రీత్యాన్ని మీకు ఎదుటి వారికి కూడా కష్టం నష్టం కలగబోతుంది. ఈ యొక్క నష్టాన్ని పూడ్చడం మీ వంతు అస్సలు అవదండి. మీరు ఎంత కష్టపడినా మీ తరం కాదు. మీరు మాట ఇచ్చేటప్పుడు ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. అది మీ స్నేహితులకైనా, సన్నిహితులైనా, కుటుంబ సభ్యులైనా, ఆఖరికి జీవిత భాగస్వామి అయినా కూడాను మీ మాటను వేదంగా భావించేవారు ఉంటారు. వారు మీరు ఏది చెప్పినా ఆలకిస్తారు. మీ మీదే నమ్మకం పెట్టుకుని ఉండిపోతారు. వారి కష్టం నుండి మీరు బయటపడేస్తారనో, లేకపోతే కష్టం రాకుండా మీరు కాపాడతారనో మీ మీద భారం వేస్తారు. వారి ఆపద మీకు తెలియచెబుతారు. కానీ మీరు చేయలేని సాయము, మీ వల్ల కాని సాయము చేస్తామంటూ మాటలు ఇస్తే అపనిందల పాలవడమే కాకుండా ఎదుటి వారికి కష్టం కలుగుతుంది. నిలబెట్టుకోలేని మాట ఇవ్వడం అస్సలు మంచిది కాదండి. ఈ రోజున ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అది ధనం విషయమైనా, పేరు ప్రతిష్టల విషయమైనా, లేదా మీ నుంచి వారికి పొందాల్సిన మనిషి సాయమైనా, లేదా ఇంకా ఇతరత్ర ఎటువంటి రూపంలో అయినా ఈ రోజున ఎటువంటి మాటను జారకూడదు. ఇలా జారితే ఇక అంతే సంగతులండి.
ఒక దెబ్బ కొట్టినా కూడాను వెనక్కి తీసుకోవచ్చు. ఒక మాట ఇస్తే మాత్రం వెనక్కి తీసుకోలేము, మాట అన్నా వెనక్కి తీసుకోలేము. కావున ఏమిటంటే గనక మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున ఎంత మొహమాట పరిస్థితులు ఉన్నా, ఎంతటి కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నా కూడాను మౌనం వహించండి. ఇదే మీకు శ్రీరామ రక్ష అవుతుంది. అలా కాకుండా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే గనక ఇక మొదటికే మోసం వచ్చేస్తుంది. ఈ రోజున ఇరువురికి నష్టం కలుగుతుంది. మీ పేరు ప్రఖ్యాతలకు భంగం కలుగుతుంది. వారి ఆపద కూడాను మీ యొక్క మాట వలన ఇంకా పెద్దదైపోతుంది. మీ మాట జాగ్రత్త. ఒకటికి పలుమార్లు చెప్తున్నామండి. ఈ రోజున మాట విషయంలో చాలా చాలా జాగ్రత్త. ఈ రోజున మాట విషయంలో చాలా చాలా జాగ్రత్త. శక్తివంతమైన ప్రభావవంతమైన మీ మాటలతో ఎదుటి వారికి కష్టం కలిగించొద్దు. ఇక మిగిలిన అంశాలు చూస్తే అనుకూలంగానే ఉంటుందండి. ముఖ్యమైన పనులను ముందుగా చేయండి. ప్రభుత్వ పనిని స్నేహితుల సహాయంతో ఈ రోజు పరిష్కరించుకుంటారు. యువత కెరియర్ పై దృష్టి పెడతారు. విజయాలు సాధించే దిశగా అడుగులు వేస్తారు. ఇంటి పెద్దలను గౌరవించండి. డబ్బును ఈ రోజు అప్పుగా తీసుకోవడం మానేయండి. పాత విషయాలు మర్చిపోయి సంబంధాలను జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారంలో సమయం మరియు డబ్బును ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేస్తేనే మంచి ఫలితాలుంటాయి. కొత్త పనులు ప్రారంభించడానికి మంచి రోజు కాదు. మీ పనిని గోప్యంగా ఉంచండి. పెండింగ్ పనులు పూర్తి అవుతాయి. ప్రియమైన వారితో ఈ విధమైన కాస్త ఘర్షణ జరగవచ్చు. ఘర్షణ జరగకుండా మొదట్లోనే జాగ్రత్త పడండి. సానుకూల ఆలోచనలు కలిగి ఉండండి. ప్రతికూల ఆలోచనలు ఒత్తిడి, బలహీనతకు కారణమవుతాయి. ఉద్యోగస్తులకు మంచి అవకాశాలున్నాయి. ప్రతిభను నిరూపించుకునే అవకాశం దక్కుతోంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి మీరు ఖచ్చితంగా ప్రశంసలు పొందుకుంటారు. ఈ రోజు నిత్యం శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి తప్పక దానం చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.